హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివానీని. Welcome to our channel Sivani DVR vlogs. ఇప్పుడు మేము వచ్చేసి గుల్మార్గ్లో ఉన్నాము. మార్నింగ్ మేము పోస్ట్ ఆఫీస్లో పార్సిల్ చేసేసిన తర్వాత ఇంకా రూమ్కి వచ్చేసి ఇంకా మేము గుల్మార్గ్ అని బయలుదేరాము. కాకపోతే ఫస్ట్ మేము వచ్చేసి హోండా షోరూమ్కి అని చెప్పేసి బయలుదేరాము. అక్కడ లేలో సర్వీస్ సెంటర్ ఎక్కడుందా ఏంటని చెప్పేసి కనుక్కుందాం వెళ్ళినాము. కాకపోతే ఎవరు కూడా మాకు అక్కడ లేదు మాది అని చెప్పేసి అన్నారు. ఇంకా తిరిగిన తర్వాత అట్లాగే గుల్మార్గ్ బయలుదేరాము. మేము ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ ఉండంగా ఇంకా సన్నగా అసలు జస్ట్ ఒక్కొక్క చినుకు అనమాట అట్లా స్టార్ట్ అయింది వాన. నేను అప్పటికే చెప్పాను రెయిన్ కోట్లు వేసుకుందాము బయలుదేరదాము అంటే ఏం లేదు, ఆ సన్నగానే కదా పదా అని. మేము వచ్చేటప్పటికి ఫుల్ తడిచిపోయినాము. అదిగో చూడండి మా గాడి. ఇదే మేము తీసుకున్నది deluxe Suite అనమాట. ఇది వచ్చేసి three thousand one hundred above something పడింది. రూమ్ చూద్దాం రండి. ఈ రూమ్ వచ్చేసి J K T D C, Jammu and Kashmir tourism development corporation. ఇప్పుడు మేము మనం ఎంట్రీ అవ్వంగానే రూమ్లో ఇంకా మా సామాన్లు అంటే హెల్మెట్ ఇవన్నీ ఆరబెట్టినాము. అట్లాగే నెక్స్ట్ రూమ్ వచ్చేసి మనకి లివింగ్ రూమ్ ఇచ్చిండారు. కింద ఫ్లోర్ మొత్తం కూడా మనకి కార్పెట్ వేసారనమాట, ఇంకా చల్లగా ఉండకుండా బాగుంది. ఇక్కడ పైన మీకు చూపిస్తున్నాను కదా, అది వచ్చేసి వాన పడుతుందంట. వాన పడితే కొంచెం సన్నగా డ్రాప్స్ పడతాయి అని చెప్పేసి బకెట్ పెట్టిండారు. టీవీ అది అదంతా ఇచ్చిండారు, బాగుంది. అసలు వెదర్ మాత్రం ఎంత చల్లగా ఉందో అసలు రూమ్ లోపలే చాలా చల్లగా అనిపించింది. మనకి కిచెన్ కూడా ఇచ్చిండారు చూడండి. మనం ఏమన్నా ఎక్కువ మంది వచ్చినా లేదంటే వంట చేసుకుని మన ఫుడ్ మనం తినాలనుకుంటే కనుక కిచెన్ బాగుంది. కిచెన్లో గీజర్ కూడా ఇచ్చిండారు హాట్ వాటర్ కోసం అని చెప్పేసి. కావాలంటే మనం వంట చేసుకుని కూడా తినొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది బెడ్రూమ్ ఇచ్చిండారు. కాకపోతే కింద మొత్తం కార్పెట్ ఇచ్చిండారు, బెడ్ కూడా బాగుంది. నెక్స్ట్ టీవీ అంతా ఇచ్చారు. మనకి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసేసి మనకి రూమ్ హీటర్ ఇచ్చారనమాట. అసలు కావాల్సిందే అది. చూడండి ఇక్కడ రూమ్ హీటర్ కూడా ఇచ్చిండారు. అది లేకపోయినట్టయితే చాలా ప్రాబ్లం అనిపిస్తూ ఉండే. మేము వచ్చేటప్పటికి ఎంత చల్లగా అనమాట, నా చేతులంతా ఫ్రీజ్ అనిపించి ఆ టైప్లో అనిపించింది. ఒక పక్కన వాన అసలు చల్లగా అయిపోయింది. ఇప్పుడు వాష్రూమ్ చూడండి, వాష్రూమ్ నీట్గా క్లీన్గా చాలా బాగుంది. మెయిన్ ఇంపార్టెంట్ మనకి గీజర్ అది ఇచ్చిండారు. మనకి వాష్ బేసిన్లో కూడా హాట్ వాటర్ వస్తుంది. గీజర్ చూస్తున్నారు కదా, హాట్ వాటర్ వస్తుంది ఇది వాష్ బేసిన్లో కూడా. మనకు కావాల్సింది అదే, చేతులు కడుక్కున్న ఇది కూడా. నెక్స్ట్ వ్యూ కూడా చాలా బాగుంది.
మెయిన్ వీళ్ళది ఆఫీస్ది వచ్చేసి ఫస్ట్ మనకి ఎంట్రన్స్ అవ్వగానే పక్కనే ఫస్ట్లో వస్తుంది, అది వేరే రూమ్స్ అంట. ఇక్కడ వచ్చేసి మనకి మనం బుక్ చేసింది వచ్చేసి ఇక్కడ ఇచ్చిండారు. టవర్ ఉంటుంది, టవర్ పక్కనే వస్తుంది అనమాట మనకి. ఇక్కడ మనకి కిటికీలోని ఇంకా వ్యూ అనమాట కనిపించేది. మేము మార్నింగ్ లేసి రెడీ అయ్యి తర్వాత పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి పార్సల్ చేసేసి ఇంకా బయలుదేరాం కదా. ఇంకా అసలు టిఫిన్ ఏం చేయలేదన్నమాట. మధ్యలో ఒక చోట ఒక చిప్స్ ప్యాకెట్ తీసుకుని తిన్నాం అంతే. ఇంకా సర్లే అని చెప్పేసి వచ్చిన తర్వాత ఫుడ్ తిందామని చెప్పేసి మనకి ఫస్ట్లో స్టార్టింగ్లోనే మార్కెట్ అని చెప్పేసి కనపడుతుంది, ఇంకా అక్కడికే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఫస్ట్ హోటల్లో చూస్తూ ఉంటే అసలు పక్క పక్క వాళ్ళు అందరూ ఫుల్ ఒక అతనితో మాట్లాడుతున్నా కూడా వేరే వాళ్ళు వదలరు అనమాట. మా దాంట్లో రండి, మా దాంట్లో రండి అని చెప్పేసి. ఇంకా నేను ఫస్ట్ ఇతనితో మాట్లాడుతూ ఉన్నాను కాబట్టి ఇంకా అతని దాంట్లోకి వెళ్ళినాము. నేను వచ్చేసి ఆలూ పరోటా ఒకటి ఇచ్చిండాను, బాగా స్పైసీగా కావాలని చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పకోడా ఒకటి ఆర్డర్ ఇచ్చిండాము. ఇంకా ఇది మాత్రం ఆలూ పరోటా చాలా బాగుంది, క్రిస్పీగా వచ్చిందనమాట పైన కూడా, అట్లాగే లోపల కూడా స్పైసీగా చేసాడు, చాలా బాగుంది. ఆనియన్ పకోడా కూడా బాగుంది. మేము ఒక హాఫ్ తిని హాఫ్ ప్యాక్ చేయించిన్నాము. తర్వాత దాన్ని వాటర్ బాటిల్స్ ఒక మూడు తీసుకుని గాడి మీద పెట్టినాము. వేరే చిప్స్ ప్యాకెట్స్ అవి తీసుకుంటా ఉన్నాము. కుక్కలు వచ్చేసి మొత్తం లాగేసి మొత్తం కింద పడేసినాయి అనమాట. అందుకని ఆనియన్ పకోడా అంతా వేస్ట్ అయిపోయింది. ఇంకా మా రూమ్ దగ్గర ఇంకా వ్యూ అనమాట ఇది మొత్తం. ఆ దూరంగా కనపడేది అది మార్కెట్. మేము హోటల్కి వెళ్ళేసి తినేసి వచ్చింది. చుట్టూ ఇలా ఉంటుంది అనమాట. ఇంకా మేము వచ్చిన తర్వాత కూడా కంటిన్యూస్గా వాన పడతానే ఉంది. మళ్ళీ మనం ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.